Hi friends, blouse hands cutting చాలా ఈజీగా చెప్తాను. ఇలా కట్ చేశారంటే మీరు కూడా చాలా ఈజీగా నేర్చుకోవచ్చు. ముందుగా బ్లౌజ్ పీస్ తీసుకొని 4 క్లాత్ 4 మడతలుగా వేసుకోండి. 4 మడతల కింద వేసుకొని చివరన ఒక పావు ఇంచు మార్క్ చేసుకొని, అంటే 4 పార్ట్స్ ఈక్వల్గా ఉండడానికి, 4 మడతలు ఈక్వల్గా సమానంగా ఉండడానికని ఆ 4 మడతలకి తీసేసి ఒక 1 ఇంచ్కి మార్క్ చేసుకొని, అంటే హ్యాండ్ వర్క్ చేసుకుంటాం కదా దానికి ఖర్చు కానీ 1 ఇంచు ఉంచేసి హ్యాండ్ లూజ్ తీసుకోండి. ఫస్ట్ లూజ్ ఎంత వచ్చిందో అంత పెట్టేయండి కరెక్ట్గా. ఆ తర్వాత హ్యాండ్ పొడవు తీసుకొని ఆ హ్యాండ్ పొడవు కూడా ఎంత వచ్చిందో అంత పెట్టేసి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకోండి ఖర్చులు. కానీ స్ట్రైట్గా ఒక లైన్ గీసుకున్న తర్వాత ఒక 3 ఇంచెస్ మార్క్ చేసుకున్న తర్వాత బ్లౌజ్ బ్యాక్ పార్ట్ తీసుకోండి. అది చంక ఎంత వచ్చిందో చంక మార్కింగ్ అది తీసుకొని దానికి ఒక అది 11 వచ్చింది అనుకోండి, ఒక 1 ఇంచ్ తగ్గించి ఒక 10 ఇంచెస్ పెట్టాలి. అప్పుడు మనకి ఈక్వల్గా వస్తుంది, వేరే బ్లౌజ్కి కొలవక్కర్లేదు. నాకేంటంటే కొంచెం ఎక్స్ట్రా క్లాత్ పడుతుంది. 1.5 ఇంచ్ ఖర్చులకు పెట్టేసుకొని ఎంత ఉంటే అంత, మనం 10 ఇంచెస్ వచ్చింది కదా, 1.5 ఇంచ్ తగ్గించేసుకుంటే సరిపోతుంది. పైన ఏమొచ్చి 2 ఇంచెస్ పెట్టుకొని ఫస్ట్, తర్వాత 1 ఇంచ్కి మార్క్ చేసుకుంటే ఆ 1 ఇంచ్ నుండి 2 ఇంచెస్ నుంచి కిందకి ఒక లైన్ డ్రా చేసుకోండి. తర్వాత 1 ఇంచ్ నుండి ఈ 2 ఇంచెస్ లైన్ దగ్గర ఒక చిన్న లోపలికి చిన్న పెట్టుకొని కింద వైపు కూడా కొంచెం లోపలికి మార్క్ చేసుకోండి. అంతే. మొత్తం ఎంత టోటల్ మనకి ఎంత వచ్చిందో చంక డౌన్ అనేది చూసుకుంటే 9.5 వచ్చింది. అదే బ్యాక్ పార్ట్ చంక డౌన్ చూసుకుంటే 9.5 వచ్చింది. అంటే రెండు ఈక్వల్గా వచ్చాయంటే సరిపోయిందని అర్థం, కరెక్ట్గా వచ్చిందని అర్థం. కింద పక్క రెండు లైన్ డ్రా చేసుకొని, అంటే నాకు కొంచెం కింద ముక్కలు అతుక్కోవాలి. అర్థమవుతుంది కదా ఫ్రెండ్స్. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి, నేను తప్పకుండా మీకు చెప్తాను. మీకు ఇంకేవైనా బ్లౌజెస్లో కటింగ్ కానీ మోడల్స్ కానీ ఏం కావాలన్నా నాకు కామెంట్ చేయండి, మీకు అన్ని డౌట్స్ నేను చెప్తాను.
నెక్స్ట్ మనకి చంక లోతు తీసుకోవాలి కదా, కింద పక్క అది క్లోజ్ చేసి ఉంటుంది కదా, అది కట్ చేసేసుకొని ఇప్పుడు లోతు తీసుకోవాలి. పై పక్క ఒక 1 ఇంచెస్కి పైన, కిందన కూడా 1 ఇంచెస్కి మార్క్ పెట్టేసుకొని మధ్యలో ఒక 3/4 ఇంచ్ అయితే సరిపోతుంది. ఆ 3/4 ఇంచుకి మార్క్ చేసేసుకొని పైనుంచి కిందకి కలిపేయండి. దాన్ని కట్ చేసేసుకుంటే లోతు వచ్చేస్తుంది. దాన్ని చిన్న డాట్ పెట్టుకుంటే మనకు గుర్తుగా ఉంటుంది. Thank you.